నమస్కారం. ఈరోజు మనం సంఖ్యాకాండంలోని పదిహేడవ అధ్యాయంలోకి వెళ్తున్నాం.
ఆ నమస్కారం. ఇది ఇశ్రాయేలీయుల చరిత్రలో ఒక అంటే చాలా కీలకమైన సమయం కదా.
అవును, నాయకత్వం గురించి, ప్రత్యేకంగా యాజకత్వం విషయంలో చాలా సందేహాలు, అసంతృప్తి, చివరికి తిరుగుబాటు కూడా జరిగాయి కదా ముందు.
నిజమే, ఆ కోరహు తిరుగుబాటు తర్వాత పరిస్థితి ఇంకా పూర్తిగా చల్లారలేదన్నమాట.
ఈ నేపథ్యంతో ప్రజల సణుగులను దేవుడు ఎలా ఆపాడు, ఆయన చేసిన సూచన ఏంటి, దాని ఫలితాలేమయ్యాయి, ఇవన్నీ ఈ అధ్యాయంలో చూద్దాం.
మనకున్న మూలం బైబిలే. ఈ అధ్యాయాన్ని లోతుగా పరిశీలిద్దాం.
సరే, మరి ఆ నేపథ్యం గురించి కొంచెం చెప్తారా? ఎందుకీ అద్భుతం అవసరమైంది?
అంటే ముందు చెప్పినట్టు కోరహు, దాతాను, అబీరాములు వీళ్లంతా మోషే, అహరోనుల నాయకత్వాన్ని ప్రశ్నించారు. పెద్ద గొడవ జరిగింది.
దేవుడు ఆ తిరుగుబాటును అణచివేశాడు కూడా, చాలా తీవ్రంగా.
అవును, కాని ప్రజల్లో ఆ అసంతృప్తి ఇంకా ఉంది. యాజకత్వం అహరోను కుటుంబానికే ఎందుకు అనే ప్రశ్న వారిని ఇంకా తొలిచేస్తోంది.
ఆ ఆ సణుగుడు ఆగలేదనమాట.
ఆగలేదు. అది దేవుని ఏర్పాటునే ప్రశ్నించే స్థాయికి వెళ్ళింది. అందుకే ఇంక ఎలాంటి సందేహం లేకుండా అందరికీ అర్థమయ్యేలా దేవుడు ఒక అద్భుతం చెయ్యాలనుకున్నాడు.
ఆ అద్భుతమే ఈ కర్రల విషయం. మొదటి వచనాల్లోనే దేవుడు మోషేకు స్పష్టమైన ఆదేశాలిస్తున్నాడు.
అవును, పన్నెండు గోత్రాల ప్రధానుల దగ్గర్నుంచి ఒక్కొక్కరి దగ్గర ఒక్కో కర్ర సేకరించమని.
ఈ కర్రలు ఊరికే కర్రముక్కలు కావు కదా, అవి ఆ గోత్రపు అధికారానికి గుర్తులు.
ఖచ్చితంగా ప్రతి ప్రధాని పేరు ఆ కర్రమీద వ్రాయాలి. ఇది చాలా ముఖ్యం. అందరినీ భాగం చేస్తున్నాడు దేవుడు.
అయితే ఇక్కడ లేవీ గోత్రం విషయంలో ఒక ప్రత్యేకత ఉంది.
అవును, లేవి గోత్రపు కర్రమీద అహరోను పేరు వ్రాయమని దేవుడు ప్రత్యేకంగా చెప్పాడు.
ఎందుకలా?
ఎందుకంటే ఆ యాజకత్వ వివాదానికి కేంద్రం అహరోనే. పైగా పితరుల కుటుంబముల ప్రధానునికి ఒక్క కర్రయే ఉండవలెను అని స్పష్టంగా చెప్పడం ద్వారా లేవీ గోత్రానికి దేవుని దృష్టిలో నాయకుడు అహరోనే అని నిర్ధారిస్తున్నాడు.
అర్థమైంది. మరి ఈ పన్నెండు కర్రలను సేకరించి ఏం చేయాలి?
వాటిని ఆ సాక్ష్యపు గుడారంలోకి తీసుకెళ్ళాలి. దేవుడు ప్రత్యక్షమయ్యే స్థలంలో, అంటే శాసనముల మందసం ముందు పెట్టాలి.
అత్యంత పవిత్ర స్థలంలో అనమాట.
అవును, అక్కడే దేవుని తీర్పు వెలువడాలి. మానవ జోక్యానికి ఏ మాత్రం అవకాశం లేకుండా.
ఆ తర్వాతే దేవుడు అసలు విషయం చెప్పాడు, ఆ వాగ్దానం.
అదే, నేను ఎవని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగిరించును. ఎండిపోయిన కర్ర చిగిరించడం ఊహించగలమా?
ఇది నిజంగా అసాధారణం. జీవానికి గుర్తు, దేవుని ఎంపికకు గుర్తు.
అంతేకాదు, దీని ఉద్దేశం కూడా చెప్పాడు. ఇజ్రాయేలీయులు మీకు విరోధముగా సనుగుచుండు సనుగులు నాకు వినబడకుండా మాన్పివేయుదును.
అంటే నాయకుని నిర్ధారించడమే కాదు, ప్రజల సణుగులను కూడా ఆపడం దేవుని లక్ష్యం.
అవును, ఆ సమస్య మూలాలను తీసేయాలనే.
సరే, దేవుని ఆజ్ఞ అయితే వచ్చింది. మరి మోషే ఏం చేశాడు? ఆరు ఏడు వచనాల్లో ఉంది కదా.
అవును, మోషే ఏమాత్రం ఆలస్యం చేయలేదు. వెంటనే ప్రజలతో మాట్లాడి ప్రధానుల దగ్గర నుంచి ఆ పన్నెండు కర్రలను సేకరించాడు, అహరోను కర్రతో కలిపి.
వారి పితరుల కుటుంబాల ప్రకారం ప్రతి గోత్రం నుంచి ఒకటి.
ఆ తర్వాత మోషే ఆ కర్రలన్నిటినీ దేవుడు చెప్పినట్టే సాక్ష్యపు గుడారంలో యెహోవా సన్నిధిలో ఉంచాడు.
ఇది చాలా కీలకమైన అడుగు. అంతా దేవుని చేతుల్లో పెట్టటం.
సరిగ్గా. ఇక వాదనలకు తావులేదు. దేవుని తీర్పు కోసం ఎదురుచూడటమే. ఆ రాత్రక్కడ ఎంత ఉత్కంఠ ఉండి ఉంటుందో కదా!
నిజమే. ఇక ఎనిమిదో వచనం, అసలు ఘట్టం. మరుసటి రోజు మోషే గుడారంలోకి వెళ్ళాడు.
వెళ్ళగానే అక్కడ చూసిన దృశ్యం, లేవీ కుటుంబానికి చెందిన అహరోను కర్ర, అది చిగిరించి ఉంది.
హ్మ్, కేవలం చిగిరించడమేనా?
కాదు కాదు, అక్కడే ఉంది అసలు అద్భుతం. వచనం చూడండి ఎంత స్పష్టంగా చెప్తుందో. అది చిగిరించి మొగ్గతొడిగి పువ్వులు పూసి పండిన బాదం పండ్లను కాయించెను.
ఓ, ఒక్క రాత్రిలోనా? ఎండిన కర్ర చిగిరించి మొగ్గతొడిగి పూసి పండిన పండ్లను కూడా ఇచ్చిందా?
అవును, అదే అద్భుతాలలో అద్భుతం. జీవం లేని కర్రముక్కలో పూర్తి జీవచక్రం.
ఇది నమ్మశక్యం కానిది. దీని వెనుక ఉన్న సందేశమేమై ఉంటుంది?
చాలా లోతైన సందేశం. ఒకటి, దేవుని జీవాన్నిచ్చే శక్తి. ఆయన మృతమైన వాటికి జీవం పోయగలడు.
రెండు, దేవుని ఎంపికకు తిరుగులేని రుజువు.
అవును, మిగతా పదకొండు కర్రలు అలాగే ఉన్నాయి. అహరోనుదే చిగిరించింది. యాజకత్వం అతనికే అని దేవుడు స్పష్టం చేశాడు.
మూడోదేంటి? బాదం పండ్లు అన్నారు కదా?
అవును, బాదం చెట్టు. హీబ్రూలో షాఖేద్ అంటే జాగ్రత్తగా చూసేవాడు లేదా మెలకువగా ఉండేవాడు అని అర్థమొస్తుంది. దేవుడు తన ఏర్పాటు విషయంలో ఎంత జాగ్రత్తతో ఉంటాడో ఇది సూచిస్తుంది. ఆ పండ్లు ఫలవంతమైన పరిచర్యకు, ఆశీర్వాదానికి గుర్తు.
అద్భుతం. మరి ఈ విషయాన్ని మోషే ప్రజలకు ఎలా తెలియజేశాడు? తొమ్మిదవ వచనంలో
ఆ మోషే ఆ కర్రలన్నిటినీ, ఆ ఎండిపోయిన పదకొండు, ఫలించిన అహరోను కర్ర బయటకు తెచ్చాడు యెహోవా సన్నిధి నుంచి.
ఇస్రాయేలీలందరి ముందు పెట్టాడు, ఏమీ దాచకుండా.
అవును, వారు చూచి ఒక్కొక్కడు ఎవరి కర్రనో వారు తీసుకునిరి. ప్రజలంతా కళ్లారా చూశారు.
ప్రతి ప్రధాని వచ్చి తమ తమ ఏ మార్పులేని కర్రలను తీసుకున్నారు.
ఎంత శక్తివంతమైన దృశ్యం కదా! మాటల్లేకుండా దేవుడు తీర్పు చెప్పాడు. అహరోను యాజకత్వం స్థిరపడింది.
ఇంకా వాదించడానికి ఏమీ లేదు. మరి ఆ చిగిరించిన అహరోను కర్ర, దాన్నేం చేయమన్నాడు దేవుడు?
దాన్ని మళ్లీ లోపలికి తీసుకెళ్లమన్నాడు, శాసనముల మందసం ముందు పెట్టమని. పదోవచనంలో ఉంది.
దాన్ని అక్కడే ఉంచాలా?
ఎందుకు?
దేవుడే కారణం చెప్పాడు. తిరుగబడిన వారిని గూర్చి అది ఒక ఆనవాలుగా ఉండుటకు.
ఓ, అంటే ఒక గుర్తుగా.
ఒక హెచ్చరికగానా?
అవును, ఒక శాశ్వతమైన గుర్తు, ఒక సాక్షి. భవిష్యత్తులో ఎవరైనా దేవుని ఏర్పాటును, ముఖ్యంగా యాజకత్వాన్ని ప్రశ్నించబోతే ఈ కర్ర వారికి ఆనాటి అద్భుతాన్ని, దేవుని తీర్పును గుర్తుచేస్తుంది.
అంటే కేవలం నిర్ధారణ కాదు, హెచ్చరిక కూడా.
ఖచ్చితంగా. ఇంకా దేవుడేమన్నాడంటే, వారు చావకుండునట్లు నాకు వినపడకుండా వారి సనుగులను కేవలము అణిచి మాన్పివేసిన వాడవోదువు.
అంటే
వాళ్లు చావకుండా కాపాడటానికా ఈ గుర్తు? సరిగ్గా. వారి సణుగులు, అవిశ్వాసం దేవుని ఉగ్రతను రేపి వారి నాశనానికి దారితీయకుండా ఆపడమే దేవుని ఉద్దేశం. చూడండి, ఆ కర్ర దేవుని ఎంపికకు గుర్తు. అదే సమయంలో ఆయన కనికరానికి, వారిని రక్షించాలనే ఆయన తపనకు కూడా నిదర్శనం.
తర్వాత పదకొండో వచనం మోషే విధేయత గురించి చెబుతుంది.
అవును. యెహోవా అతనికి ఆజ్ఞాపించినట్లు మోషే చేసెను, అలాగున చేసెను. మోషే ఎంత నమ్మకంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చాడో మళ్ళీ కనిపిస్తుంది.
దేవునికి ప్రజలకు మధ్య అతను ఒక నమ్మకమైన మధ్యవర్తిగా ఉన్నాడు.
అతని విధేయత వల్లే అంతా సజావుగా జరిగింది.
అంతా బాగానే ఉంది, అద్భుతం జరిగింది, యాజకత్వం స్థిరపడింది, సణుగులు ఆగాలి, ప్రజలు ఊరట చెందాలి కదా.
అవును, మనం అలాగే అనుకుంటాం.
కాని చివరి రెండు వచనాలు పన్నెండు పదమూడు ప్రజల ప్రతిస్పందన చూస్తే ఆశ్చర్యం వేస్తుంది.
నిజమే, చాలా ఊహించని స్పందన అది.
వాళ్లు మోషేతో ఏమంటున్నారంటే, ఇదిగో మా ప్రాణములు పోయినవి, నశించిపోతివి, మేమందరమూ నశించిపోతివి. ఇది సంతోషం కాదు, భయం.
అవును, తీవ్రమైన భయం. దేవుడు స్పష్టత ఇచ్చినందుకు సంతోషించాలి, కాని వాళ్లు భయంతో వణికిపోతున్నారు.
ఇంకా యెహోవా మందిరమునకు సమీపించు ప్రతివాడునూ చచ్చును, మేమందరమూ చావవలసియున్నదా అంటున్నారు. ఇంత భయానికి కారణమేంటి
బహుశా దేవుని శక్తిని, ఆయన పవిత్రతను అంత దగ్గరగా చూడటం వాళ్లను భయపెట్టిందేమో
అంటారా? అంటే ఆ ముందు జరిగిన సంఘటనలు, కోరహో తిరుగుబాటు అణిచివేత, ఆ తెగులు, ఇవన్నీ కలిపి
అవును, దేవుడంటే కేవలం ఆశీర్వాదాలిచ్చేవాడే కాదు. ఆయన పవిత్రతకు భంగం కలిగిస్తే, ఆయన ఏర్పాటును ఎదిరిస్తే ఆయన తీర్పు ఎంత భయంకరంగా ఉంటుందో వాళ్లకు అనుభవపూర్వకంగా తెలిసింది.
ఆ అద్భుతం వాళ్ల భయాన్ని ఇంకా పెంచిందా?
కావచ్చు. దేవుని సన్నిధి ఎంత పవిత్రమైనదో, దాన్ని సమీపించడం కూడా ఎంత ప్రమాదకరమో బహుశా అప్పుడు వాళ్ళు తీవ్రంగా గ్రహించి ఉంటారు. వాళ్ల పాపాలు కూడా గుర్తొచ్చిండొచ్చు.
ఆ అపరాధ భావన వల్ల కూడా భయపడి ఉంటారా?
ఖచ్చితంగా. వాళ్ల సన్నుగులు, తిరుగుబాట్లు ఎంత తీవ్రమైనవో, వాటి ఫలితాలు ఎంత ఘోరంగా ఉన్నాయో వాళ్ళకిప్పుడు పూర్తిగా అర్థమైంది.
మందిరమునకు సమీపించు ప్రతివాడును చచ్చును అనడంలో ఆ భయం కనిపిస్తుంది.
అవును, తాము పవిత్రుడైన దేవుని సన్నిధికి ఎంత అయోగ్యులమో, పాపం తమను దేవుని నుంచి ఎంత దూరం చేసిందో అనే భయంకరమైన గ్రహింపది. అది కేవలం శారీరక మరణభయం కాదు, దేవుని తీర్పు గురించిన భయం.
ఆయన పవిత్రత ముందు నిలబడలేమనే భయం.
అంటే ఇది వాళ్లలో భక్తి కలగడానికి ఒక ఆరంభమని కూడా అనుకోవచ్చా?
ఒక రకంగా అవును. వాళ్ల గర్వం అణిగిపోయింది. దేవుని మహత్యం, ఆయన న్యాయం వాళ్లకు అర్థమవడం మొదలైంది అనిపిస్తుంది.
మొత్తం మీద ఈ పదిహేడవ అధ్యాయం చాలా శక్తివంతమైనది. అహరోను కర్ర అద్భుతం ద్వారా యాజకత్వం స్థిరపడింది, వివాదాలకు తెరపడింది.
అవును, కనీసం తాత్కాలికంగానైనా ఆ సూచన ప్రాముఖ్యత చాలా ఉంది. ఎండిన కర్రకు జీవం పోయడం దేవుని సృష్టి శక్తికి, పునరుత్థాన శక్తికి, ఆయన అధికారానికది గొప్ప ప్రతీక.
దేవుడు మాత్రమే నిర్జీవమైన దానిని నుంచి జీవాన్ని, ఫలాన్ని సృష్టించగలడు.
ఆ కర్ర తర్వాత తరాలకు ఒక నిశ్శబ్ద సాక్షిగా, హెచ్చరికగా మిగిలిపోయింది.
నిజమే. నాయకత్వం ఎలా నిర్ధారించబడుతుంది, దైవిక జోక్యం ఎలా ఉంటుంది, అవిధేయత పరిణామాలు, దేవుని కనికరం, ఇలా ఎన్నో పాఠాలున్నాయిందులో.
ముగింపుగా వినేవారందరూ ఆలోచించడానికి ఒక ప్రశ్న. దేవుడు అంత స్పష్టంగా తన చిత్తాన్ని చూపించి వివాదాన్ని పరిష్కరించినా ప్రజలు ఎందుకు ఊరట చెందకుండా మేము చచ్చిపోతామేమో అని అంత భయపడ్డారు?
ఆ విపరీతమైన భయం దేవునితో వాళ్లకున్న సంబంధం గురించి ఏం చెప్తుంది?
వాళ్ళు దేవుని శక్తిని, న్యాయాన్ని, పవిత్రతను ఎలా అర్థం చేసుకున్నారు? వాళ్ల భయం కేవలం భయమా, లేక అందులో భక్తికి ఆరంభముందా? దీని గురించి ఆలోచించండి.